మీది హనుమాన్ జంక్షనా లేదా హనుమాన్ జంక్షన్ నియరా? అయితే ఈ వీడియో మీకోసమే, వెంటనే సేవ్ చేసుకోండి. మన LG Hanuman junction showroom కి మీ అందరికీ స్వాగతం.
మన దగ్గర టీవీస్ 32 ఇంచెస్ నుంచి 65 ఇంచెస్ వరకు కేవలం 10,000 నుంచి ప్రారంభం.
సింగిల్ డోర్ నుంచి డబుల్ డోర్స్ వరకు. వాషింగ్ మిషన్స్ అయితే front loads and top loads and micro ovens కూడా మన దగ్గర దొరుకుతాయి.
28 నుంచి 18% వరకు GST తగ్గింపు. AC and LED TVs pi big discount.
ఈ దసరా, దివాళీ డిస్కౌంట్ సేల్స్ కూడా రన్ అవుతున్నాయి. అంతేకాకుండా 0% వడ్డీ, 0% డౌన్ పేమెంట్ తో ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. స్పెషల్ ఆఫర్ ఏంటో తెలుసా? మీ పనికిరాని పాత డబ్బా టీవీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జెస్ మీద కొత్త ప్రొడక్ట్స్ తో ఎక్స్చేంజ్ చేసుకోండి.
LG
అంతేకాదు అండి, మన దగ్గర ఫర్నిచర్ షాప్ కూడా ఉంది. ఫర్నిచర్ షాప్ లో 6x4 మంచం, పరుపు, బీర్వా, డ్రెస్సింగ్ టేబుల్ కేవలం 19,990 రూపాయలు మాత్రమే. ఇంకా మరెన్నో ఫర్నిచర్ కాంబో ఆఫర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి కొనుగోలు మీద 3 గిఫ్ట్స్ ని కూడా పొందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే త్వరపడండి. మన LG showroom Kakani కళ్యాణ మండపం దగ్గర, విజయవాడ రోడ్, హనుమాన్ జంక్షన్.
ఫ్రెండ్స్, ఈరోజు మనం నత్తలు గురించి తెలుసుకుందాం. అదే ఇంగ్లీష్లో స్నైల్ అంటారు. ఇది మొలస్కా జాతికి చెందిన ఒక రకమైన జంతువు. నత్త అనేది గ్యాస్ట్రోపోడా తరగతికి చెందిన ఒక జీవి. దీన్ని ఎక్కువగా అందరూ కర్పరం అని పిలుస్తూ ఉంటారు. నత్తలు కీటకాల తర్వాత జనాభా దృష్టిలో ఇది రెండో స్థానం ఆక్రమించింది. ఇకపోతే నత్తలు ఎడారుల నుండి లోతైన సముద్రాల మధ్య విభిన్న పరిసరాల్లో జీవిస్తూ ఉంటాయి. నత్తలు కొన్ని సముద్రంలోనూ, కొన్ని భూమి మీద, మరి కొన్ని మంచినీటిలోనూ నివసిస్తూ ఉంటాయి. చాలా నత్తలు శాకాహారులే. కొన్ని సముద్ర నత్తలు మాత్రం అమ్నివోర్లు. సామాన్యంగా మనం ఎక్కువగా చూసే సముద్ర నత్తలు పరిమాణంలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మాంసాహారాన్ని తీసుకుంటూ ఉంటాయి. ఇకపోతే ఈ నత్త మాంసం వల్ల మనకి ఎటువంటి ఉపయోగపడుతుంది, శరీరానికి ఎటువంటి ఆరోగ్యాన్ని అందిస్తాయి, దీంట్లో ఎటువంటి పోషక విలువలు ఉన్నాయి అనేది ఒకసారి మనం పరిశీలన చేద్దాము. ఈ నత్తల్లో ఒక మృదువైన మాంసం రూపంలో ఉండే పదార్థాన్ని తినడం వలన మనకి అనేక ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని అధ్యయనాలు వెల్లడైంది. ముఖ్యంగా ఈ దీంట్లో ప్రోటీను, ఖనిజాలు మరియు తక్కువ కొవ్వుతో కూడిన పోషకాహారము బాగా ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ నత్త మాంసం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుందని చెప్తున్నారు. అయితే నత్తలు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. తక్కువ కొవ్వు, కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. అలాగే శ్వాసకోశ సమస్యలు మరియు పైల్స్ ఉన్న వారికి నత్తలు ఎంతో మంచి ఆహారము ఉన్నాయి. లేకపోతే ఈ నత్తల మాంసాన్ని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపుతో బాగా కడగాలి. మజ్జిగ లేదా నిమ్మరసంలో కొద్దిసేపు ఉంచితే నీసు వాసన పోతుంది. వేడి నీళ్ళలో ఉడికించి ఆ తర్వాత చికెన్ లేదా మటన్ కూరలాగా చేసుకోవచ్చు. నత్తలను గోంగూరలో కలిపి కూడా వాడుకోవచ్చు. అయితే ఇందులో ఎటువంటి పోషకాలు ఒకసారి మనం చూద్దాం.
మన హనుమాన్ జంక్షన్ పట్టణానికి నవవైద్య మణిహారం Medi Valley multi speciality hospitals. Your health our priority. మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వసతులతో అత్యుత్తమమైన స్పెషలిస్టు వైద్య బృందంతో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చింది Medi Valley multi speciality hospitals. All under one roof. అన్ని రకాల వైద్య సేవలన్నీ ఒకే చోట. జనరల్ మెడిసిన్, ఎముకల వైద్యులు, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్యులు, గుండె వైద్యులు, నరాల వైద్యులు, పిల్లల వైద్యులు, చెవి ముక్కు గొంతు వైద్యులు, మూత్రపిండ వైద్యులు, జీర్ణకోశ వైద్యులు, షుగర్ వైద్యులు, ఇలా అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట. అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు 24 గంటలు చూడబడును. అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్, అత్యుత్తమ ఎక్విప్మెంట్స్ తో ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలు కలవు. Most modern dialysis unit, X-ray, ultrasound scanning, NICU unit సౌకర్యం కలదు. అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సదుపాయం కలదు. Medi Valley multi speciality hospitals. Your health our priority. Seri Narsannapalem, Vijayawada national highway ప్రక్కన, హనుమాన్ జంక్షన్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8008687878 and 8145108108.
ఈ నత్త మాంసం గుండెకి బాగా మేలు చేస్తుంది. అలాగే శ్వాసకోశ సమస్యలతో ఇబ్బంది పడేవారు, పైల్స్ ఉన్నవారు నత్తల్ని తినవచ్చు. ముఖ్యంగా ఆస్తమాతో ఇబ్బంది పడేవారు ఈ మాంసం తింటే మరింత మంచిది. ఈ నత్తలు తినడం వలన గుండెకు కూడా చాలా మంచిదని అధ్యయనాలు చెప్తున్నాయి. అయితే నత్తలు ఎక్కువ శాతము అంటే 82% నీరే ఉంటుంది కనుక ఇనుము, magnesium, calcium, phosphorus, potassium, niacin, selenium వంటివి ఎక్కువ మోతాదుల్లో లభిస్తాయి. కాబట్టి మార్కెట్లో కూడా ఇది ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మరి నత్త మాంసం ఎక్కడ దొరికినా సరే మంచి ఆహారంగా తీసుకోండి. మీ గుండెని, చర్మాన్ని, అలాగే కంటి లోపాలను కూడా సవరించుకోవచ్చు. అలాగే చర్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, నత్త మాంసాన్ని అలాగే సెక్స్ పరంగా బలహీనతలు ఉన్నా సరే ఈ మాంసం తినడం వలన మంచి ప్రయోజనాలు ఉన్నాయని అధ్యయనాలు చెప్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ నత్త మాంసం ప్రధానంగా తెలుగు రాష్ట్రాల వారికి అందరికీ తెలుసు. ముఖ్యంగా నాన్ వెజ్ తినే వాళ్ళకి నత్త మాంసం గురించి బాగా తెలుసు. కాబట్టి ఈ నత్త మాంసాన్ని మనం ఏదో మనం తినకూడని పదార్థం అనుకొని చాలామంది అసహ్యపడుతూ ఉంటారు. కాబట్టి మనం దీన్ని మంచి ఆహారంగా తీసుకుంటే మంచిది. Thank you friends.